Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. నేను ఈ వీడియోలో మాట్లాడబోయే అంశం రాజ్కోట్లో గేమింగ్ జోన్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి అంశంపై మాట్లాడుతున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. రాజ్కోట్లో ఒక మాల్లో జరిగినటువంటి గేమింగ్ జోన్లో భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగింది. దీంట్లో పిల్లలకు 12 మంది, మిగిలిన పెద్దలు కొంతమంది కలిపి దాదాపుగా 32 మంది చనిపోయారు. ఇది యాక్చువల్గా ఈ మాల్స్లో ఈ మధ్యని గేమింగ్ జోన్లు అవి మనకి ప్రారంభం అవడం అనేటువంటి ప్రారంభమవుతున్నాయి. ఇవి పెట్టడం అయితే పెడతారు, కానీ దీని మీద శ్రద్ధ తీసుకునేవాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉందని ఈ రాజ్కోట్ సంఘటనే మనకి కళ్ళకు కట్టినట్టు చెబుతోంది. ఈ గేమింగ్ జోన్ ఒకటి ఎగ్జిట్ ఉండడం, ప్రమాదం తీవ్రత ఎక్కువ ఉండడం, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఫుడ్ జోన్ నుంచి మంటలు వచ్చాయని చెప్పడం, సరిగా మంటలు ఆపేటువంటి ఆ స్థలానికి దగ్గరగానే పెట్రోలు, డీజిల్ లాంటివి ఉన్నాయని చెప్పడం, ఇది ఏదైతే ఆ గేమింగ్ జోన్ నిర్లక్ష్యానికి, నిర్వాహకుల నిర్లక్ష్యానికి నిదర్శనం. నిజానికి ఎంతోమంది మాల్ అనేటువంటి దాన్ని విజిట్ చేయడానికి వస్తూ ఉంటారు. అనేక ఫ్లోర్లు కలిగి ఉంటాయి. అనేక ఫ్లోర్లో అనేక రకాలైనటువంటి, కొన్ని ఫ్లోర్లో థియేటర్లు ఉంటాయి, కొన్ని చోట్ల షాపింగ్ మా ఏరియా ఉంటుంది, గేమింగ్ జోన్లు ఉంటూ ఉంటాయి. మన దగ్గర కూడా లులు మాల్, ఇనార్బిట్ మాల్ ఇలాంటి ప్లేసుల్లో ఇలాంటివి ఉన్నాయి. కానీ నిర్వహణ సరిగా ఉండకపోవడం ప్రధానమైన పరిస్థితి. ఇట్లాంటి మాల్స్లో ఇన్ని ఫ్లోర్లు, ఎన్నో ఫ్లోర్లు ఉండి ఎంతోమంది ప్రజలు అక్కడికి వచ్చిపోతున్న సందర్భంలో అత్యవసర పరిస్థితి తల ఎత్తితే ఏమిటి అనే దాని మీద ప్రశ్నార్థకం. అక్కడ జరిగిన అంశం మీద మాట్లాడితే అసలు ఈ గేమింగ్ జోన్కి అనుమతులు లేవని కొంతసేపు మాట్లాడతారు, కొంతసేపటి గేమింగ్ జోన్కి అన్ని రకాలు పర్మిషన్లు ఉన్నాయి అంటారు. నిజానికి ఉన్నాయా లేవా అన్నదానికి చెప్పడానికి అక్కడ ఎవరు ముందుకు రారు. ఎందుకంటే రాజకీయ నాయకుల ఒత్తిడి లేదా పలుకుబడి ఏదైనా కావచ్చు. ఇదే పిల్లలు లేదా అక్కడికి వెళ్ళినటువంటి పెద్దలు, గేమింగ్ జోన్ అంటే అన్ని రకాలు ఉంటాయి కాబట్టి కొంతమంది పెద్దవాళ్ళు ఉంటుంటారు, లేదా పిల్లల కోసం పెద్దవాళ్ళు నిలబడి ఉంటూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో అక్కడ జరిగినటువంటి పెద్ద అగ్ని ప్రమాదం ఇది. 32 మంది చనిపోయారు.
ఎందుకంటే కాలిపోయిన మృతదేహాలు కాబట్టి DNA test ద్వారా మాత్రమే వాళ్ళని గుర్తుపట్టగలుగుతాం. మామూలుగా ఏం గుర్తుపట్టే పరిస్థితి లేనే లేదు. సో మన హైదరాబాద్లో కూడా ఇలాంటి మాల్స్ వచ్చాయి, వస్తున్నాయి, వస్తాయి. కానీ వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకుంటారో ఏమో. పిల్లలతో మీరు మీ కుటుంబ సభ్యులు పెడుతున్నప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. దానికి అన్ని రకాలైనటువంటి అనుమతులు ఉన్నాయా లేదా, లేదా సేఫ్టీ ఉన్నాయా లేవా అనేటువంటి మీరు ఖచ్చితంగా గమనించండి. గమనించి, ఎందుకంటే గేమింగ్ జోన్లోకి మనం వెళ్ళకపోతే వచ్చే నష్టమే ఉంది, హాయిగా మనం ఇంటికి వచ్చి కూర్చుంటే వచ్చే నష్టమే ఉందండి. అనగా లేనిపోని ప్రాణాలను పణం పెట్టడం ఎందుకండి? ఆ మాత్రం ఆటలు ఇంటి దగ్గర ఏదో ఆడుకుని సంతృప్తి పడలేమా, సంతోషించలేమా? దిక్కుమాలిన గేమింగ్ జోన్లు అవి అని చెప్పి డబ్బులు తగలేయడం, బోల్డంత డబ్బులు కట్టడం, ప్రాణాలు తీసుకోవడం. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా గమనించాల్సిన అంశం, ఈ చిన్నపిల్లలతోటి ఈ మాల్స్లోకి వెళుతున్నప్పుడు అక్కడ రాకపోకల మార్గాలు అవి ఎలా ఉన్నాయి ఏంటి అనే దాని మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి నిదర్శనమే రాజ్కోట్లో జరిగినటువంటి గేమింగ్ జోన్లో జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదం. ఇదే ఈరోజు మీకు అందిస్తున్నటువంటి వీడియో.